ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, కొద్దిసేపటి క్రితం ఒక సహోదరుడి ద్వారా ప్రవీణ్ పగడాల మరణ వార్త నాకు అత్యంత దుఃఖాన్ని, వేదన కలుగజేసింది. ఆయన మరణించాడు అని చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నా హృదయంలో ఏదో తెలియని బాధ, ఏదో తెలియని వేదన, గుండెంత బరువుగా ఉంది. praveen pagadala గారి మరణం నాకు మాత్రమే కాదు, యావత్ క్రైస్తవ సమాజానికి అది బాధాకరం, అది తీరని లోటు కూడా. సరిగ్గా ఒక వారం రోజుల క్రితం ప్రవీణ్ అన్న నా బర్త్డేకి నాకు విషెస్ తెలియజేశాడు. నా భార్య ఎప్పుడు కూడా ప్రవీణ్ అన్న గురించి చెప్తూ ఉండేది. ప్రవీణ్ అన్న యథార్థవంతుడని, నీతివంతుడని, ఆయన సాధు స్వభావం కలిగిన వ్యక్తిని, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిని ఆమె తరచూ నాతో చెప్తూ ఉండేది. ఆయన తిరువూరు పిలిపించుకొని ఈ తిరువూరు ప్రాంతంలో కూడా మంచి దేవుని వాక్యాన్ని ఆయన ద్వారా ప్రకటించాలని, ఆయన ద్వారా మంచి మంచి మీటింగ్స్ పెట్టాలని, చర్చి యానివర్సరీకి ఆయన కూడా మనం పిలవాలని చెప్పేసి తరచూ తను నాతో చెప్తూ ఉండేది. ఆయనతో కలిసి పనిచేసిన కొంతమంది వ్యక్తులు నాకు తెలుసు. ఏ రోజు కూడా వారు ఆయన గురించి చెడుగా సాక్ష్యం ఇవ్వలేదండి. కోవిడ్ టైంలో అనేక మంది దైవ సేవకులకు ఆయన చేయూతనిచ్చాడు. కోవిడ్ అనేది బహు విపత్కరమైన భయంకరమైన పరిస్థితులు. అటువంటి సమయంలో ఆయన ఎంతోమంది దైవ సేవకులకు సహాయం చేసి ఎంతోమంది దైవ సేవకులను పోషించాడు. ఎంతోమంది దైవ సేవకులకు ఆర్థికంగా, వస్తుపరంగా కూడా ఆయన చేయూతనిచ్చాడు. ఆయన ఒక్కడే పనిచేస్తే ఎక్కువ మందికి సహాయం చేయలేకపోతున్నామని చెప్పేసి కొంతమంది టీంని ఏర్పాటు చేసుకొని వారి టీం ద్వారా కూడా అద్భుతమైన సేవలు కోవిడ్ టైంలో ఆయన అందించాడండి. అనేక మంది సేవకుల అవసరతలు కోవిడ్ టైంలో ఆయన తీర్చాడు. ప్రవీణ్ అన్న ఏ రోజు కూడా పబ్లిక్ ఫండ్ని మిస్యూజ్ చేయలే, పబ్లిక్ ఫండ్ని తన చేతుల్లోనికి తీసుకోలేదు. ఏ రోజు కూడా ఎవరిని ఒక రూపాయి ఆయన అడిగిన దాఖలాలు కూడా లేనేలేవు. బిజినెస్ ద్వారా తను సంపాదించిన దాంట్లో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఆ వచ్చిన దాంతో ఆయన పరిచర్యలను బలపరుస్తూ ఉండేవాడు. అనేక మంది సేవకులకి ఆయన సపోర్ట్ చేసేవాడు. రక్షణ టీవీలో దేవునికి విరోధంగా, బైబిల్కి విరోధంగా లేచిన కొంతమంది వ్యక్తులతో, క్రీస్తు విరోధులతో డిబేట్లు చేస్తూ కూడా, వారితో పోరాడుతూ కూడా ఆయన సంఘాలు స్థాపించాడు. ఆ సంఘాలు వేరే వాళ్ళకి అప్పగించి వారిని బలపరిచేవాడు. వారికి తన వంతు సహకారాన్ని అందించి ఆ పరిచర్యలను ప్రోత్సహించేవాడు. తనంటే గిట్టని వ్యక్తులు, తనంటే పడని వ్యక్తులు, తన మీద అసూయన్న వ్యక్తులు ఎవరైనా సరే తన గురించి చెడుగా చెప్పినా, తన గురించి చెడుగా ఇతరులకు ప్రచారం చేసినా, తన మీద నిందలేసినా ఆయన ఒకటే అనేవాడు, నేనైతే ఆ సహోదరుడికి నష్టం చేయలేదు, నేనైతే ఆ సహోదరుడిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, నేను ఎప్పుడు బాధ పెట్టలేదు, మరి ఆ సహోదరుడు ఎందుకు నన్ను ఎలా చేస్తున్నాడో, ఎందుకు నా గురించి ఎలా చెడుగా మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, నేనైతే ఆ వ్యక్తికి ఏ కీడు కలగజేయలేదు, ఇప్పటికే నేను ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అతని పట్ల నాకు ఎటువంటి ద్వేషం లేదు అని చెప్పేసి వారిని ప్రేమించేవాడు. అపాలజిస్ట్గా ఉండటం సామాన్యమైన విషయం కానే కాదు. దానికి ఎంతో రీసెర్చ్ చేయాలి, గంటల గంటలు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యాన్నే కాదు, ఇతర గ్రంథాల మీద తగినంత పట్టుండాలి. ఇతర గ్రంథాలు కూడా రీసెర్చ్ చేయవలసి ఉంటుంది. దానికి కూడా కొన్ని గంటలు హెచ్చించాలి. అనేక గంటలు దేవుని వాక్యం మీద, ఇతర గ్రంథాల మీద హెచ్చించుకుంటూ కూడా ఆయన తన ప్రార్థనా జీవితాన్ని కాపాడుకునేవాడు. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి ప్రార్థించేవాడు. తనతో కలిసి ప్రార్థించడానికి తన పక్కన ఉన్న వ్యక్తులు పురికొల్పేవాడు. మంచి ప్రార్థనాపరుడు praveen pagadala. ఏ రోజు తన ప్రార్థనా జీవితాన్ని ఆయన పక్కన పెట్టలేదు. దేవునితో మంచి సత్సంబంధం కలిగి ఆయన జీవించాడు. చిన్నవారైనా పెద్దవారైనా, చిన్న సేవకుడు పెద్ద సేవకుడు అని తేడా లేకుండా తనను పిలిచిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను సత్యవాక్యం వైపుకు ఆకర్షించే వ్యక్తి praveen pagadala. తన జీవితంలో ఏ రోజు ఆయన మరణానికి భయపడలేదు. అలా భయపడేవాడైతే ఆయన ఎక్కడుండేవాడు కానే కాదు. ఎక్కడుండే ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. మరణాన్ని సైతం లెక్క చేయకుండా మరణం వరకు కూడా దేవుని కొరకు ధైర్యంగా నిలబడి ధైర్యంగా ఈ దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. తాను మరణించాడు అన్న వార్త క్రీస్తునందు సహోదరులుగా ఉన్న మనకే అది మనం దానిని జీర్ణించుకోలేకపోతున్నాం, మనకే చాలా బాధ కలుగజేస్తుంది. అటువంటిది వారి కుటుంబ సభ్యులకి ఎంత వేదన బాధ కలుగజేస్తుందో ఒకసారి ఆగి ఆలోచించండి. తాను విడిచి వెళ్ళిన తన కుటుంబం కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. వారి కుటుంబానికి ఈ సమయంలో మన ప్రార్థన ఎంతో అవసరం. మీరు ప్రార్థించుకునే ప్రతిసారి వారి కుటుంబ సభ్యుల గురించి ప్రార్థించండి, వారి బిడ్డల గురించి, వారి భార్య గురించి, వారి ఇంట్లో ఉన్న వ్యక్తులందరి గురించి మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నారు. మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. సాక్షి అపాలజిస్ట్ క్రీస్తు కోసం హతసాక్షి అయ్యాడు. ఇంత త్వరగా praveen pagadala గారు మరణిస్తారు అని చెప్పేసి మనలో ఏ ఒక్కరు కూడా ఊహించని ఊహించలేదు. దేవుని పిల్లారా, ఈ సమయంలో మీకు ఒక విషయాన్ని నేను తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. మరణం ఎప్పుడు ఏ రీతిగా ఎలా మన దగ్గరకు వస్తుందో, మనలను పలకరిస్తుందో తెలియదు. మరణం ఎప్పుడు మన ముందు వచ్చినా కూడా ధైర్యంతో మనం మరణాన్ని ఎదుర్కొనే విధంగా ఉండాలి. అటువంటి విశ్వాస జీవితం, ఆత్మీయ జీవితం మనకు ఉండాలి. సరిగా మరణించటానికి సిద్ధపడిన వ్యక్తులే సరిగా జీవించడానికి సిద్ధపడతారు. నేను ధైర్యంగా చెప్పగలుగుతా, ప్రవీణ్ అన్నకు దేవుని బలిపీఠం దగ్గర గొప్ప స్థానం ఉంటుంది. ఒక క్రైస్తవుడికి మరణం అనేది ముగింపు కానే కాదు. మరణం అనేది ఒక దీవెనకరమైన నిర్గమం. మరణం మనలను మరణమే లేని లోకంలోనికి తీసుకొని వెళుతుంది. మరణం అనే ద్వారాన్ని మనం దాటుకుంటూ నిత్యత్వం అనే ద్వారంలోనికి అడుగు పెడతాం. మరణమైన జీవమైన మన నిరీక్షణ పునరుద్ధానుడైన క్రీస్తే. ప్రవీణ్ అన్న కుటుంబం కోసం అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.